Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఆరవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా తక్షణ అలాగే నందక ప్రొడక్ట్స్ మన దగ్గర ఉంటాయని లభిస్తాయి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే పూత రాలకుండా, అలాగే షైనింగ్కి, కాయ సైజుకి, అలాగే గ్రోత్కి, పక్క కొమ్మలు కూడా పెరగడానికి ఈ తక్షణ, ఈ నందక అనేటివి ఉపయోగపడతాయి. హండ్రెడ్ పర్సెంట్ అయితే వర్క్ అయితే చేస్తున్నాయి. చాలా మంది వాడి కూడా మంచి రిజల్ట్ అయితే ఇస్తున్నారు. ఇక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కావాలనుకుంటే నేను ఈ వీడియోలో స్క్రీన్ మీద నా నెంబర్ అయితే పెట్టడం జరిగింది. మీకు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు అయితే భారీ ధరలు అయితే పెరగడం జరిగింది ఈరోజు అయితే. ఈ థర్డ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే కలకడలో థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. Three hundred rupees to six hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ఆరు వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే ఈ మీడియాలు సెకండ్ క్వాలిటీలు అన్నీ పలకడం జరిగింది. Six hundred rupees to nine hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే కలకడలో పదహైదు కేజీల బాక్సులు తొమ్మిది వందల నుంచి పదకొండు వందల వరకు నెంబర్ వన్ ఐటెంలు ఫస్ట్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. Nine hundred rupees to one thousand one hundred rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే పదకొండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Eleven fifty rupees top rate in Kalakada. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలో పదహైదు కేజీల బాక్సులు రెండు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికాయి. Two hundred rupees to five hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Six hundred rupees to eight hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Eight hundred rupees to nine fifty rupees first quality Vaddipalli. ఇక వడ్డీపల్లి టాప్ రేట్ చూసుకుంటే వెయ్యి రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One thousand rupees Vaddipalli top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.